హాయ్ అందరికీ, మన తెలంగాణ స్టైల్లో ఎగ్ ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో మీకు చూపించేస్తాను, ఓకేనా? ఫస్ట్ మనకు కావాల్సిన ఐటమ్స్ 2 ఎగ్స్, ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ధనియా పౌడర్, గరం మసాలా, కారపొడి, 2 ఎగ్స్. వీటన్నింటి మనమైతే ఒక ఖాళీ చిన్న బౌల్లోకి తీసేసుకుందాం, ఓకేనా? ఇందాక మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, మిగతా కారపొడి, ధనియా పౌడర్, గరం మసాలా వేసేసుకున్న తర్వాత మనమైతే వాటిని మసాలా మొత్తం మిక్సీ అయ్యేటట్లు మంచిగా చేయితోని కలిపేసుకోవాలి, ఓకేనా? చేయితోని మంచిగా కలిపేసుకోవాలి నీట్గా. ఎందుకు చేయితోని కలపాలి అని అంటే, ఎందుకంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎగ్ వేసామనుకో అది ఉండలుండలుగా కడుతుంది. సో ఇలా ఫస్ట్ మనం మసాలా అంతా చేయితోని కలుపుకున్న తర్వాత మనము ఆ ఎగ్స్ని అందులో వేసామనుకో అసలు ఉండలు అనేది మీకు కనిపించదు. దానికి ఇప్పుడు మనం ఇందులో మసాలాకి కొంచెం టేస్టీ కోసం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము, ఓకేనా? చూస్తున్నారు కదా, నీట్గా మసాలా అంతా పట్టేసుకుంది అన్నింటికి. ఇప్పుడు మనం 2 ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి మళ్ళీ అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం, ఓకే? కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు అదేమి ఉండదు. ఇంకా మీరు కూడా చూడండి, ఎక్కడ కూడా కారపొడి ఇలాంటి ఉండలు కనిపించట్లేదు మీకు. చూస్తున్నారు కదా, వాటర్ వాటర్ లాగా అయ్యింది. మనం మళ్ళీ దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. చూసారు కదా, వాటర్ వాటర్ లాగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకొని మనమైతే గ్యాస్ పైన పెనం పెట్టేసుకుందాము. అది వేడైన తర్వాత మనం ఆయిల్ వేసేసుకుందాం అందులోకి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పెంక మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. పెంకతో ఇలా అలా అనేస్తే అది మంచిగా స్ప్రెడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, అలా పెంక అంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకొని నెక్స్ట్ మనం ఇందాక కలిపేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దాన్ని అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. నాకైతే ఇప్పుడిప్పుడే తినాలనిపించేస్తుంది ఆమ్లెట్ చూస్తుంటే. ఇప్పుడు ఆ పెంక అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మళ్ళీ దాన్ని ఇలా తిప్పేసుకుంటే మొత్తం నీట్గా పెంక అంతా అయిపోతుంది అనమాట, స్ప్రెడ్ అవుతుంది.
మనం మళ్ళీ దీనిపైన ఆయిల్ వేసేసుకుందాము. ఎంత ఆయిల్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ తక్కువగా వేసుకుంటే ఆమ్లెట్ అంతా స్మెల్ వచ్చేస్తుంది, ఆ నీ స్మెల్ చాలా వస్తుంది. ఆయిల్ తక్కువ ఎప్పుడు వేసుకోకూడదు ఆమ్లెట్లో, ఓకేనా? మనం తింటుంటే కూడా స్మెల్ వచ్చేస్తుంది ఆయిల్ తక్కువ అయితే. అది మంచిగా కాలకపోయినా కానీ స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఆయిల్ వేసుకుంటూ మంచిగా నీట్గా కాల్చేసుకొని అలా తిప్పేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలా తిప్పేసుకుంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇలా మళ్ళీ ఆయిల్ దానిపైన వేసేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఫ్రై లాగా అయిపోతుంది అనమాట. సో అటు ఇటుగా ఆయిల్ వేసేసుకున్న తర్వాత దాన్ని మనమైతే వెనకాలకి ముందుకి తిప్పేసుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగుంది కదా కలర్ఫుల్గా. నాకైతే ఆమ్లెట్ చూస్తుంటే తినాలనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి మనం ఉల్టా వేసుకుందాం. ఓకే, చూడండి వెనకాల కూడా ఎంత బాగా అయిపోయిందో. ఆల్మోస్ట్ అది ఫ్రై లాగా అయిపోయింది, మంచిగా కాలిందనమాట. అటు ఇటుగా తిప్పేసుకొని మనమైతే దానిని ఫోల్డ్ చేసేసి పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.